ఓం శ్రీ గురుభ్యో నమః. గోదా వైభవము Master EK గారు అందించినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథము. పన్నిద్దరు ఆళ్వార్లలో విష్ణుచిత్తులు అనేక విధములుగా ప్రాముఖ్యము వహించిరి. ఆయనకు పెరియాల్వార్ అను శ్రేష్టాభిధానము కలదు. ఆయన కుమార్తెయే గోదాదేవి. భక్తిమూర్తి అయిన గోదాదేవి రచించిన శ్రీ ప్రబంధము తమిళ భాషలో తిరుప్పావై అను పేర ప్రసిద్ధమయ్యున్నది. అందలి మంగళగీతములను పాసురములు అందురు. ధనుర్మాసమున ఆమె భక్తి వ్యవసయై 30 దినములలో స్వామిని 30 పాసురములతో కీర్తించును. ఆ పాసురములన్నింటినీ ధనుర్మాసమున వైష్ణవ సంప్రదాయము వారు పఠించి వ్రతమును అవలంబింతురు. శ్రీకృష్ణుని అనుగ్రహమునకై గోపకన్యలు కాత్యాయని వ్రతము అనుష్ఠించిన కథ ఈమె భాగవతము నుండి గ్రహించి తానును శ్రీవ్రతమను పేరున ధనుర్మాస వ్రతము ఆరంభించినట్లు సంప్రదాయం వలన తెలియచున్నది. అయితే గోదాదేవి కథ వైష్ణవ సంప్రదాయ తమిళ గ్రంథములలో ఉన్నది. మనకు సంప్రాప్త యౌవనమైన గోదాదేవి ఒకనాడు గుడిలోని మదన గోపాలుని దర్శించుచు మధుర భావమునకు లోనైనది. విరహావస్థను అనుభవిస్తూ తనలో కలిగిన పరిణామమునకు తానే అచ్చెరువొందుచూ చెలికత్తెలతో ప్రసంగిస్తూ నిదురులేని జాగరణ ఆరంభించినది. క్రమముగా బృందావనమునందలి గోపికల అనుభూతిని చవిచూచినది. అనుదినము వేకువనే స్నానము చేసి స్వామిని దర్శనము చేయనప్పుడెల్లా స్వామి చూపులు శృంగారగర్భితమైన సంచలనమును కలిగించినవి. స్వామిని కౌగలింపవలనని అభిలాష పొడమినను తొలుత అసాధ్యమైనది. ఇక ఒకనాటి వేకువన చీకటులలో గోదాదేవి స్నానమాడి వస్తుండగా దీర్ఘికడ నీలదేహమైన ఆజానుబాహువగు దివ్యమూర్తి ఒకడు హార కిరీటాది భూషణముల వాడు, వ్రేళ్లకు రవ్వల ఉంగరములు ధరించిన వాడు గోదను వెనక నుండి స్పృశించినట్లు అనుభూతి కలిగినది. ఈ అనుభూతి సత్యమో భ్రాంతియో తేలలేదు. అనుదినమతడు వచ్చిపోయిన వెంటనే తను వాలుజడలోని ముద్దబంతి పువ్వు మాయమగుచుండెను.
ఆలయమునకు వచ్చి చూడగా స్వామి వేణువుపై అది అలంకరింపబడి ఉండెను. వైఖరి భేదమున నా వింత వ్యక్తి ఆలయములోని కృష్ణుడు కాడని సందేహించి గోదాదేవి భయపడెను. ఆలయములోని స్వామిని వేడుకొని వాస్తవ స్థితిని గ్రహించుటకు గోదాదేవి యత్నించెను. కానీ లాభము లేకపోయెను. ఇంతలో గోదాదేవి మేనమామ తన కుమారునితో వచ్చి గోదాదేవికి సంబంధమును నిశ్చయింపబూనెను. గోదాదేవి దుఃఖపడి స్వామి కడకేగి స్వామినే వరించితిననియు నన్ను అనుగ్రహింపమనియు వాపోయినట. విష్ణుచిత్తుడు పూజావసానము చేయు మాలా కైంకర్యమున గోదాదేవి దండలు కట్టి తండ్రికి అందిస్తూ ఆ మాలికలచే అలంకృతుడైన స్వామిని చూచి ఒంటరి సమయమున మధుర భావమును పరవశించుచుండెను. ఇట్లుండగా గోదాదేవి చెలికత్తెలలో ఒకటి అయినటువంటి హేమ, గోదాదేవి చెలికత్తెలలో ఒక ఆమె అయినటువంటి హేమ అనేటటువంటి ఒక చెలికత్తె ఒక స్వప్నము కలిగెను. ఆ చెలికత్తెకు ఒక స్వప్నము కలిగింది. ద్వారకలో సత్యభామ కోపగృహమున రుసరుసలాడుచుండెను. శ్రీకృష్ణుడు ఆమెను అనునయించి గరుత్మంతునిపై సత్యభామాసహితుడై స్వర్గమునకు పోయి పారిజాత వృక్షమును తెచ్చి ఆమె వనమున నిలిపెను. అందు పూచిన పుష్పములతో ఆమె ఒక అందమైన మాలిక కట్టి తెచ్చి కృష్ణుని కంఠమున అలంకరింపబోయింది. కృష్ణుడు ఆమె కరములను స్పృశింప మాలిక ఆమె మెడ అలంకరించెను. ఆమె మరి ఒక మాలికను నిర్మింప ఉద్యమింపగా కృష్ణుడిట్లనెను, నీవు ధరించిన మాలయే ధరించుటకు నాకు అభిలాష కలిగినది, దానినే నా వక్షమున నిలుపుము. ఇట్లు కోరి అతడా మాలికను అలంకరించుకుని ఎన్ని జన్మలుకైనా నీవు ధరించిన మాల నాకు జ్ఞప్తియుండును, నేనే కోరి ఆ మాలికను ధరింతును అని వరమిచ్చెను. ఈ స్వప్నమున సత్యభామ వాలకమంతయు అచ్చముగా గోదాదేవి వలనే ఉన్నది అని ఈ వృత్తాంతమును విన్న గోదాదేవి హేమ అదృష్టమునకు మెచ్చుకొని అభినందించును. హేమ అంటే ఆమె చెలికత్తెలలో ఒక ఆమె. ఆమెకి ఇటువంటి ఒక స్వప్నము కలిగిందనమాట. ఆ స్వప్నాన్ని యథాతథంగా గోదాదేవికి వివరించినది. విష్ణుచిత్తుడు ఒకనాడు స్వామిని అర్చించు వేళ గోదాదేవి పరిస్థితిని తెలిపి మొరపెట్టుకును. నాటి రాత్రి తనకును స్వప్నానుభూతి కలిగింపుమని స్వామిని ప్రార్థించిన గోదకు నిదురముంపు వచ్చి స్వప్నము కలిగెను. అందు స్వామి తెల్ల గుర్రములను పూంచిన రథమున దిగి దర్శనమిచ్చెను. ఒక చేత శంఖము, ఒక చేత తోత్రము ఉన్నది. కనులలో తీక్ష్ణ గంభీర రేఖ కనిపించెను. అతడామెకు శరణాగతి రహస్యము బోధించెను. స్వామి కలిగించిన అనుభూతిని స్వీకరింపవలనే గాని అట్టి అనుభూతి కావలనని కోరరాదు. భక్తి అనగా వ్యామోహము కాదు. ఈ బోధ నుండి మేల్కాంచిన గోదాదేవి ఆ మర్నాడు హరివాసర వ్రతము అనుష్ఠించెను. ఆ మరునాడు ఆమెకు మరలా స్వప్నము కలిగి సృష్టి ప్రళయముల దర్శనము, రూపాతీతుడగు విశ్వాత్మ పురుషుని అనుభూతియు కలిగినవి. మనసు కోరిన రూపము మమతతో త్రిప్పలు పెట్టుననియు, కోరక లభించిన రూపము నిత్యమనియు ఉపదేశము లభించెను. ఆ మరునాడు దేవాలయములోన కలిగిన మధుర భావమున గోదాదేవి స్వామిని కౌగలింపగలిగెను. స్వామి ఉపదేశ బలమున తల్లిదండ్రులతో ఇట్లు చెప్పెను: మన ఇలవేల్పగు మదన గోపాలునకు నన్ను నేను సమర్పించుకుంటిని, ఇదియే నా నిర్ణయము అన విని తల్లిదండ్రులు గుడికేగి స్వామితో మొరపెట్టుకుని నిష్ఠూరములాడిరి. గోదాదేవి మనస్సు ప్రశాంతి చెంది సక్రమమైన కార్యరూపము వహించుటకు ఆమెను శ్రీరంగమునకు యాత్ర చేయింపుడని స్వామి ఆజ్ఞాపించెను. విష్ణుచిత్తుడు సపరివారముగా గోదాదేవితో శ్రీరంగమునకు పోయెను. దారిలో మన్నారుగుడి స్వామిని దర్శనము చేసిరి. అచటను శ్రీరంగమునను కలిగిన అనుభవముల వలన రంగేశ్వరుడు తన కృష్ణుడే అనియు, తాను రంగేశ్వరుని యందు శమించుటే కృష్ణుని సంకల్పమనియు ఎరిగిన గోదాదేవి శ్రీరంగేశ్వరుని గర్భాలయమున స్వామి దర్శనవేళ సశరీరముగా మాయమయ్యను. రంగడు తన పుత్రిక అపహరించినని నిందించి గోడు పెట్టిన విష్ణుచిత్తుడు విల్లుపుత్తూరు వచ్చి మొరపెట్టుకునెను. కృష్ణుడు అభయప్రదానము చేయగా గోదాదేవి మరలా విష్ణుచిత్తునకు దర్శనమిచ్చెను. శ్రీకృష్ణుని ఉపదేశమున విష్ణుచిత్తుడు గోదాదేవిని రంగేశ్వరునికిచ్చి వివాహము చేసెను. వివాహము వెల్లుపుత్తూరులో స్వామి పర్యవేక్షణలో జరిగినది. దేవతలను ఋషులను విష్ణుచిత్తుడు ఆహ్వానింపగా వైభవముతో పెండ్లి జరిగెను. లక్ష్మీ సహితుడైన రంగేశ్వరుని ఇంట తాను క్రొత్తగా అడుగుపెట్టిన జీవితం ఎట్లుండునా అని తలచిన గోదాదేవికి శ్రీరంగడు పూర్వస్మృతి కలిగించి ఈమె కూడా శ్రీదేవితో శాశ్వత స్వరూపమై తన వక్షమున చరించిన విషయమును స్మృతి పదమునకు తెచ్చును. శ్రీ భూ నీలాసహితుడగు వైకుంఠవాసుడు అవతారములెత్తుటకును, శ్రీ భూదేవులు విడిపోయి మరలా తన సాన్నిధ్యము చెందుటకును గల కారణములు అతడు వివరించును. శ్రీ భూ నీలాస్వరూపతత్వములను జ్ఞప్తి చేసి గోదాదేవిని శ్రీరంగమునకు కొనిపోయి శాశ్వత విహారమున ఆమెకు స్వస్థానము అనుగ్రహించి సర్వాంతర్యామి అయి విహరించెను. ఇలా మనకు Master EK గారు ఎన్నో రహస్యాలను ఈ గోదాదేవి వైభవము అనేటటువంటి గ్రంథములో మనకి అందించారు. మరి ఇంకా మనకు ఒక్కొక్క రోజు ఎటువంటి అనుభూతిని గోదాదేవి అనుభవించిందో అలా 30 రోజులు కూడా మనకు Master EK గారి గ్రంథంలో మనకు అందించడం జరిగింది. గోదాదేవిని తమిళ సంప్రదాయంలో ఆండాల్ అని ప్రేమగా పిలుచుకుంటారు. ఆమె పాసురములు అనే పేర 30 గీతాలు గానం చేసింది. ప్రతి పాటలోనూ మధుర భక్తి, స్వామి శృంగార లీలలు, ఆధ్యాత్మిక సాధన, జీవేశ్వరుల శృంగారం పెనవేసుకుని ఉంటాయి. శ్రీవైష్ణవులు ఈ పాసురాలతోనే ధనుర్మాసంలో స్వామిని ఆరాధిస్తారు. ధనుర్మాసంలో 30 రోజులు, పాసురముల సంఖ్య 30. వీటిని దృష్టిలో ఉంచుకుని ఈ కావ్యాన్ని Master EK గారు 30 రోజుల కథగా 30 అధ్యాయాలలో రచించారు. అలా ధనుర్మాస ప్రారంభ దినాన గోదాదేవికి ఒక దివ్యమైన అనుభూతి స్పర్శ, అలా 30 రోజులలో ఆమె పొందిన అనుభూతులు ఇలా మనకు ఈ గోదా వైభవము అనేటటువంటి కావ్యంలో మనకి కనబడుతూ ఉంటాయి. ఇట్లా మనకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క దివ్యమైన అనుభూతిని కలిగింది. విష్ణుమూర్తి యొక్క విభూతులైన శంఖచక్రాలు, శేషుడు, వనమాలిక మొదలైనవి భూమిపై జన్మించి మహాభక్తులుగా జీవించారు. అటువంటి వారు 12 మంది ప్రసిద్ధులున్నారు. గరుత్మంతుని అంశలో విష్ణుచిత్తుడు, భూదేవి అంశలో గోదాదేవి జన్మించారు. సో అటువంటి కథ మనం ఈ గోదా వైభవంలో చదువుకొని ఆధ్యాత్మిక అనుభూతిని పొందాలని మనకి ఇటువంటి మహాత్ములు పుస్తక రూపంలో మనకు అందించడం జరిగింది. ఇలా మరిన్ని విషయాలను ఇంకా మనం చదువుకొని ఆధ్యాత్మిక అనుభూతిని పొందేటటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిమహేష. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. నమస్కారం Master EK, నమస్కారం మాస్టర్ MN, నమస్కారం Master CVV to your lotus feet.